నమస్తే, welcome to swecha TV. Sarpanch, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల ఆశావాహులకు గుడ్ న్యూస్. స్థానిక సంస్థల ఎన్నికలపై మరో కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ మేరకు ఎన్నికల నిర్వహణకు గాను గుజరాత్ నుంచి రాష్ట్రానికి 37,530 బ్యాలెట్ బాక్సులు వచ్చాయి. అయితే అధికారులు నేడు లేదా రేపు జిల్లాల వారీగా పంపిణీ చేయనున్నట్లుగా రాష్ట్ర ఎన్నికల సంఘ అధికారులు ప్రకటించారు. మరోవైపు విద్య, ఉద్యోగ, ఉపాధి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. తెలంగాణ చట్టసభల్లో ఆమోదించిన ఆర్డినెన్స్ను గవర్నర్ నుంచి నేరుగా రాష్ట్రపతికి చేరింది. బీసీ రిజర్వేషన్ల ఆమోద విషయంలో రాష్ట్రంపై ఒత్తిడి తెచ్చేందుకు తెలంగాణ కాంగ్రెస్ బీసీ సంఘాల నాయకులు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో బీసీ రిజర్వేషన్ అంశంపై కీలకంగా అడుగులు వేయబోతున్నారు. పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడంపై ఈ నెల 18న కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉంది. ఈ మేరకు రేపు ఆయన పంచాయతీరాజ్ అధికారులతో భేటీ అవుతుండడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది.